హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam Maguva channel.
Friends, seven days diet ప్లాన్లో మనం వెయిట్ ఎంత తగ్గుతాము అంటే కరెక్ట్గా త్రీ టు ఫోర్ కేజీస్ అండి, వితౌట్ వాకింగ్ వర్కౌట్. వర్కౌట్ చేయకపోయినా వాకింగ్ చేయకపోయినా ఈ diet ఫాలో అయితే మీరు కరెక్ట్గా త్రీ టు ఫోర్ కేజీస్ ఖచ్చితంగా తగ్గుతారు. త్రీ కేజీస్ తగ్గినా కూడా వన్ మంత్లో ఎంత అండి, ట్వెల్వ్ కేజీస్. ఎవరైతే వన్ మంత్లో ట్వెల్వ్ కేజీస్ తగ్గాలనుకుంటారో తప్పకుండా ఈ diet ఫాలో అవ్వండి. ఈ రోజు అయితే డే వన్ అండి, డే వన్ చూపిస్తున్నాను. డే వన్లో నేను ఏం తింటున్నానో చూపిస్తా. ఇలాగా మీకు సెవెన్ డేస్ చూపిస్తాను అండి. సెవెన్ డేస్ తర్వాత నేను ఎంత వెయిట్ తగ్గినా కూడా చూపిస్తాను. సో నేనే కాదు, నాతో పాటు మా అమ్మాయి కూడా ఇదే diet చేస్తుంది. సో మీకు ఈ డైటింగ్ ఎవరైతే వెయిట్ తొందరగా మేము Weightloss అవ్వాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. అయితే నాకు కామెంట్స్ అయితే చాలా వస్తున్నాయండి. ప్రతి కామెంట్ మీద తప్పకుండా మీకు రిప్లై అనేది ఉంటుందండి. వీడియోలో తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. వాటి మీద వీడియోస్ కూడా చేస్తా అండి. సో నెక్స్ట్ చేస్తా అండి, నెక్స్ట్ వీడియోలో. అయితే ఒక్కటైతే చెప్తా అండి, చాలామంది మేము ఫాస్ట్గా వెయిట్ తగ్గాలంటున్నారండి. అంటే ఇప్పుడు మ్యారేజ్ ఫిక్స్ అయ్యి వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు కొందరైతే, జాబ్ కోసం వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు కొందరు ఉంటారండి. వాళ్ళు ఫాస్ట్గా తగ్గాలి. ఏం తినకుండా మీరు diet చేసారనుకోండి, షుగర్ డౌన్ అవుతుంది, అలాగే బీపీ కూడా డౌన్ అవుతుందండి. నేను ఒక మెడికల్ ఫీల్డ్లో ఉండి చెప్తున్నాను, ఇవి రెండు కూడా డౌన్ అయితే చాలా ప్రమాదం. ఒకరు కామెంట్ చేసారు, మేము డే అంతా నీళ్లు తాక్కుంటుండి ఒక టైం ఏదైనా తినొచ్చా, ఇట్లా తింటే Weightloss బాగా అవుతామా, నేను ఫాస్ట్గా Weightloss అవ్వాలని. తింటూనే హెల్తీగా Weightloss అవ్వాలి. అదే అండి నా వీడియోలో మీరు చూసినా చూడకపోయినా కూడా నేను చెప్పేది అదే. కాకపోతే కొన్ని ఫుడ్లు ఎట్లుంటాయంటే మనం తింటే, అంటే మనం ఎక్కువ Weightloss అయ్యే ఫుడ్స్ తీసుకుంటే మనం తిన్నా కూడా Weightloss ఫాస్ట్గా అవుతాం అన్నట్టు. సో అట్లాంటి మనం ఫుడ్ ఎంచుకోవాలి, ఎంచుకొని డైటింగ్ చేయాలి ఫాస్ట్గా Weightloss అవ్వాలనుకుంటారు. ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ అన్ని వీడియోస్లో పెడుతూ ఉంటానండి, ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను. నేను జాబ్ చేస్తా కాబట్టి అన్నీ ఒకేసారి చేయలేనండి. ఇప్పుడు నాకు టూ డేస్ పట్టింది ఈ వీడియో చేయడానికి, ఎందుకంటే నేను కూడా ఒక వర్కింగ్ ఉమెన్నే, నేను కూడా టైం తీసుకొని చేయాల్సి వస్తుంది. ప్రతి దాని మీద మీకు వీడియో చేస్తాను. ఎవరైతే ఫాస్ట్గా Weightloss అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ కోసము నేను మీరు ఏ తింటే Weightloss ఫాస్ట్గా అవుతారో అది వీడియో అయితే నెక్స్ట్ మీకు ఫాస్ట్గా తొందరగానే మీకు వీడియో అనేది పెడతా అండి. ఎందుకంటే చాలామంది ఫాస్ట్గా Weightloss అవ్వాలనే కామెంట్ పెడుతున్నారు. ఇది కూడా ఫాస్ట్గా Weightloss అయ్యేదండి. ఇంతకంటే ఫాస్ట్గా అవ్వాలనుకునే వాళ్ళకు నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఇది ఎవరైతే మేము వన్ వీక్లో త్రీ కేజీస్ అయినా పర్లేదు, ఫోర్ కేజీస్ అయినా పర్లేదు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఇది ఫాలో అవ్వండి. అంటే మీరు త్రీ కేజీస్ వన్ వీక్లో తగ్గిన మంత్లో ఎంత తగ్గుతారండి, ట్వెల్వ్ కేజీస్ కదా. సో ట్వెల్వ్ ట్వెల్వ్ కేజీస్ చాలు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ diet ఫాలో అవ్వండి. హెల్తీగా అండి. హెల్ నా ఛానల్లో అన్నీ ఇట్లే ఉంటాయండి, హెల్తీగా మన ప్రాణం మీద తెచ్చుకొని హాస్పిటల్లో పాలయ్యేటి మటుకు నేను చెప్పను. సో మీరు కూడా అట్లాంటివి చెయ్యొద్దని రిక్వెస్ట్ చేస్తాను అండి ఎవరికైనా కూడా, సరేనా? సో ఈ ఈరోజు డే వన్లో నేను ఏమేమి తిన్నా, ఎట్లా diet చేస్తున్నానో చూపిస్తా.
తప్పకుండా వీడియో చూస్తే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ చేస్తే వాటి మీద తప్పకుండా రిప్లై ఉంటుంది మీకు. వాటి మీద కామెంట్స్ మీద కూడా నేను వీడియోస్ చేస్తాను. ఇంకా మీరు మీ కామెంట్స్ అన్నీ నేను చదివానండి, తప్పకుండా వాటి మీద కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను అండి, ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను.
ప్రతిరోజు మార్నింగ్ నా డే అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. ఒక చెంబెడు గోరువెచ్చని నీళ్ళైతే తాగుతాను. గోరువెచ్చని వండి చెంబెడు అంటే హాఫ్ లీటర్ ఉంటుంది. నేనైతే ఇవే తాగుతాను రోజు. ఇంకా పెసర్లు అండి, నేను నైట్ నానబెట్టుకున్న పెసర్లు, అలాగే ఒక గుప్పెడు శనగలు నానబెట్టుకున్నా. నైటే నానబెట్టుకున్నా కాబట్టి వీటికి మొలకలు అయితే రాలేవు. ఇంకా నెక్స్ట్ డేకి అయితే వచ్చేస్తాయి మొలకలు. ఇప్పుడైతే మొలకలు లేనివే తింటున్నాను. ఎంత మొలకలు ఎక్కువ వస్తే అంత మంచిదండి, ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది, మన వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది పెసర్లు అనేవి. శనగలు అనేవి ఒక స్పూన్ తీసుకున్నాను నేను, అంతే, చాలా తక్కువ తీసుకున్నాను. ఒక టమాటా, ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసుకొని సాల్ట్, అలాగే నిమ్మరసం కూడా వేసుకుంటున్నాం. మనకి సి విటమిన్ కూడా అందుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ మొత్తం కూడా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మా పాపకి నాకండి ఇద్దరం కలిపి తింటున్నాము. ఇవి రెండు అంటే ఈ మిక్స్ చేసుకున్న దాన్ని మేము ఇద్దరం షేర్ చేసుకుంటున్నాము. సో పెసర్లు మనకి ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినడం వల్ల Weightloss అనేది ఫాస్ట్ అవుతుందండి. ఇందులో మనకి ఇప్పుడైతే నేను మొలకలు లేని తింటున్నాను, కానీ మొలకలు ఉన్న పెసర్లే తినండి. సో మొలకలు ఉన్న పెసర్లలో మనకి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ ఉంటుంది. మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుందండి ఒక విధంగా చెప్పాలంటే. ఇంకా చాలామందికి మలబద్ధకం ఉంటుందిగా, అది కూడా ఫ్రీ అవుతుందండి వీటితో. ఇక ఇదైతే లంచ్ టైం అండి. లంచ్ నేను ఎవ్రీడే టూ ఓ క్లాక్ చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ నేను టెన్ ఓ క్లాకే డ్యూటీకి వెళ్ళిపోయినా, టూ ఓ క్లాక్ ఇంటికి లంచ్కి వచ్చిన. లంచ్లో నాది రెండు పుల్కా, అలాగే శనగలు, టమాటాలు కూర అండి. షుగర్ ఉండేవాళ్ళు ఎలాంటి diet చేయాలి, బీపీ షుగర్ ఉండేవాళ్ళు, థైరాయిడ్ ఉండేవాళ్ళు ఎలాంటి diet తీసుకోవాలి, ఎలా Weightloss అవుతారు అనేది నెక్స్ట్ వీడియోస్ చేస్తూ ఉంటానండి. మీ కామెంట్స్ అన్నీ చదివినాను నేను, నెక్స్ట్ వీడియోస్ చూడండి. ఇక్కడైతే నేను పుల్కా శనగల కూర తింటున్నా అండి. సో మనకి రెండు పుల్కాలు చాలండి, చపాతీ తినొద్దండి, పుల్కాలు మట్టుకే తినాలి. సో ప్రతిరోజు మీరు మరి పుల్కానే తింటారంటే కాదండి, నా సెవెన్ డేస్లో సెవెన్ అన్నీ వేరే వేరేగా ఉంటాయండి. అందుకనే సెవెన్ డేస్ చూడండి. సెవెన్ డేస్లో తప్పకుండా మీరు త్రీ టు ఫోర్ కేజీస్ ఖచ్చితంగా తగ్గుతారండి, వితౌట్ వర్కౌట్, వితౌట్ వాకింగ్ అండి. అయితే ఈ ఈసారి అయితే ఈ సెవెన్ డేస్ కూడా అమ్మాయిని ఏం చేస్తున్నాం, మరి ఇద్దరు ఇట్లా ఎవరము ఎంత తగ్గుతామని చూద్దామండి. ఒక్కొక్కరు బాడీ ఒక్కోలా ఉంటుంది కదా, సో అందుకనే నేనైతే బయటికి వెళ్ళి జాబ్ చేస్తున్నా, అమ్మాయి అయితే ఇంట్లోనే ఉంటుందండి, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి. సో అందుకనే చూద్దాం ఎవరం ఎంత తగ్గుతామో అది కూడా మీకు చూపిస్తాను అండి. మా అమ్మాయి వెయిట్ అయితే సెవెంటీ కేజీస్ ఉందండి ప్రజెంట్. నాది అయితే అందరికీ తెలుసండి, నేను ముందే మీకు వీడియోలో అనేది చూపించినండి. నా వెయిట్ వచ్చేసి ప్రజెంట్ ఈరోజు sixty two point four five అండి. ఈ సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ అనేది నా వెయిట్ అనేది చూపిస్తాను. ఇక్కడ నేను చపాతీ అలాగే శనగల కూర తింటున్నా కాబట్టి ఇలా చపాతీ ఇట్లాంటి కూర తిన్నప్పుడు మెత్తగా నమిలి మింగండి. చపాతీ తిన్నప్పుడు అయితే చాలా మెత్తగా నమలాలి.
ఇక్కడ నా లంచ్ వచ్చేసి టూ ఓ క్లాక్ చేస్తున్నా. మళ్ళీ టూ టు సిక్స్ ఇంట్లోనే ఉంటా అండి. సిక్స్ ఓ క్లాక్ నేను డ్యూటీకి అనేది వెళ్ళిపోతా అండి. ఇప్పుడైతే నేను లంచ్ చేసిన తర్వాత రెస్ట్ చేయండి. ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాను. మీరైతే కావాలంటే అన్నం తిన్న తర్వాత ఒక పది నిమిషాలు పడుకొని తర్వాత ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోండి. ఇప్పుడు time evening four o'clock అండి. ఫోర్ ఓ క్లాక్ నువ్వులండి కొంచెం వేయించుకున్నాను, మాడకుండా కొద్దిగా లైట్గా వేయించుకొని తింటున్నాను. Daily one one to two spoons తినవచ్చు అండి. నేనైతే వన్ టీ స్పూన్ నువ్వులు తింటున్నాను. దీనివల్ల మనకి బాడీకి కాల్షియం అనేది అందుతుందండి. ఇప్పుడైతే ఇక్కడ నేను స్టవ్ మీద బ్లాక్ టీ పెట్టుకున్నా అండి. వితౌట్ షుగర్ తాగాలి. ఈ బ్లాక్ టీని మనము రోజులో రెండు మూడు సార్లు తాగొచ్చండి. షుగర్ మట్టుకు వేసుకోవద్దు. దీంట్లో నిమ్మరసం పిండుకోవాలి. రెండు మూడు చుక్కలండి డ్రాప్స్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చేదు లేకుండా ఉంటుందండి. రెండు మూడు రోజులు కఠినంగా అనిపిస్తుంది కానీ తాగుతూ ఉంటే అలవాటు అయిపోతుందండి. సో బ్లాక్ టీ కూడా మనకి గ్రీన్ టీ కానీ బ్లాక్ టీ కానీ మన వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుందండి. ఇక ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అవుతుందండి. నేను డ్యూటీకి వెళ్ళే టైం. ఈ టైంలో నేను తినడానికి ఈవినింగ్ డిన్నర్ అనుకోండి, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకున్నా. ఆ నీళ్ళలోకి మసాలా ఓట్స్ పోసుకుంటున్నా అండి. ఇదే పని చాలా తక్కువ అండి. నీళ్ళు వేడెక్కిన తర్వాత ఓట్స్ పోసుకుంటే చాలు, రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకైతే తినడానికి రెడీ అయిపోతుంది. అమ్మాయి అయితే నేను తినను, నాకు ఓట్స్ వద్దు అని కీరా కట్ చేసుకుంటుంది. ఇలా కీరా కూడా తినొచ్చండి, ఏదైనా ఫ్రూట్స్ కూడా తినొచ్చు. సాల్ట్ చల్లుకుంటుంది వాటి మీద టేస్ట్ కోసము. నేనైతే ఓట్స్ ఉడికించుకున్నా. ఇదే నా డిన్నర్ అండి. డిన్నర్ నేను డైలీ సిక్స్ ఓ క్లాక్ చేస్తాను. సిక్స్ టు సెవెన్ అండి, ఈ మధ్యలోనే తినాలి. నేను సెవెన్ ఓ క్లాక్ ఎందుకు చేయట్లేదంటే నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతాను, నాకు టైం లేదు. మళ్ళీ నేను వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ టెన్ అవుతుంది. మరి ఆ టైంలో నేను వచ్చిన తర్వాత ఏమి తిననండి, జస్ట్ వాటర్ తాగి వండుకుంటాను. మనం డే మొత్తం మీద రెండు మూడు లీటర్ల నీళ్లు తాగొచ్చండి. కొద్దిగా కొద్దిగా, ఒకేసారి నీళ్లు తాగకుండా కొద్దిగా కొద్దిగా మొత్తం రోజు మొత్తం మీద రెండు మూడు లీటర్ల నీళ్ళు తాగొచ్చు మనము. ఇంకా నేనైతే ఓట్స్ తింటున్నా. ఇదే అండి నా డిన్నర్. అంటే ఈ డే డే వన్ అయితే కంప్లీట్ అయిపోయింది నాకు. మొత్తం సెవెన్ డేస్ నా diet అంతా అయిపోయిన తర్వాత మీకు సెవెన్ డేస్ చూపిస్తాను అండి. సెవెన్ డేస్లో నేను ఎంత తగ్గుతా అని. తప్పకుండా ఎవరైనా కూడా మేము వన్ మంత్లో ట్వెల్వ్ కేజీస్ తగ్గాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ diet ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.